పశ్చిమ గోదావరి జిల్లా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ఉండి నియోజకవర్గం ఉండి ప్రధాన కూడలిలో విద్యార్థులచే ఏపీ డిప్యూటీ స్పీకర్ ఉండి ఎమ్మెల్యే కనుమూరు రఘురామకృష్ణరాజు శనివారం నిర్వహించారు. ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటి వాటి పరిరక్షణ బాధ్యత వారే చూసుకోవాలని సూచించారు. పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని, ప్లాస్టిక్ వ్యర్థాలను నిరోధించాలని కోరారు. పర్యావరణానికి ప్లాస్టిక్ అవరోధంగా మారిందన్నారు. విద్యార్థులచే మానవహారం నిర్వహించి ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర అనే నినాదంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఉన్నారండి.
ఈ వారం మొత్తం అందరూ ప్రభుత్వ అధికారులే కాదు, ప్రజలు, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, బాలబాలికలు అందరూ కూడా ఒక మొక్క నాటాలి అనే ప్రతిజ్ఞ మనం చేయాలి. మీ తల్లిదండ్రులు కూడా చెప్పి మీ ఇంట్లో మంచి మొక్క నాటే విధంగా మీరే బాధ్యత తీసుకుని ఆ మొక్కని మీ ఇంట్లో నాటిన మొక్కని మీరే పరిరక్షించే విధంగా. బాబు వింటున్నారా? మీరు నాటిన మొక్క అయినా మీరు ఒక మొక్క నాటాలి. మీ ఇంట్లో మీ అమ్మ నాన్నకి చెప్పి ఆ మొక్కని మీరే పరిరక్షించాలి. You have to safeguard. ప్రతి ఒక్కరూ ఒక్కొక్క మొక్క చొప్పున మనం నాటాలి. మీ గ్రామంలో కూడా ఎక్కడ ప్రభుత్వ స్థలాలు, ఖాళీ ప్రదేశాలు ఉంటే పచ్చని చెట్లు నాటే కార్యక్రమం మొదలు పెడుతున్నాం. మీరు కూడా ఇంట్రెస్ట్ తీసుకోండి. పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే, మొక్కలు ఎంత ఎన్ని ఎక్కువ ఉంటే చెట్లు అంత ఆక్సిజన్ మనకి లభ్యత ఉంటుంది. అలాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ని మనం నిషేధిద్దాం. నిన్న అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు కూడా దాని గురించి మాట్లాడారు. తల్లి గర్భంలో ఉన్న శిశువు కూడా ఈ ప్లాస్టిక్ రేణువులు ఆ శాంపుల్స్ లో దొరుకుతున్నాయి. అది రాబోయే రోజుల్లో క్యాన్సర్ కి కారకం అవుతుంది. సో అంచేత మీరు రేపటి ఫ్యూచర్ అంతా మీదే కాబట్టి ఈ విషయంలో మీరు శ్రద్ధ తీసుకోవాలి. మా అధికారులు సరైన చర్యలు తీసుకోకపోతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ మీరే అధికారులకి చొరవ తీసుకుని మీరే ఈ తప్పు చేస్తే ఎలాగని నిలదీయండి. మా సైడ్ తప్పులు ఉంటే సరి చేసుకుంటాం. ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని మీ కృషితో విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.